మీడియా మిత్రులకు నమస్కారాలు. ఈరోజు మద్నూర్ మార్కెట్ కమిటీ విషయంలో నాకు అన్యాయం జరిగింది. అసలు యాక్చువల్గా ఉన్నటువంటి ఎస్సీలలో జుక్కలకు ఉన్న అవకాశాలలో నేనే ఉన్నా, అంటే మిగతా వాళ్ళు ఉన్నప్పటికీ ఆశావాదిని నేను ఉన్నప్పటికీ, మరి ఆయన టికెట్ రాకముందు నుంచి, మా శాసనసభ్యులు గారి టికెట్ రాకముందు నుంచి, వచ్చిన తర్వాత వెంట ఉండి అడుగడుగున కష్టపడి ఆయన గెలిపించడం జరిగింది. ఇతను ఎవరైతే మీరు ఇచ్చిరో అతనికి ఏదో ఇంటర్వ్యూ ఇచ్చిరో, అది ఇచ్చిరో, ఏదో ఎగ్జామ్ పెట్టిరు అని అంటారు, కానీ ఎలాంటి ఎగ్జామ్ పెట్టలేదు. అదంతా బూటకం. ఒకవేళ అది నిజం అనిపిస్తే మాకు కూడా పెట్టాలి కదా ఎగ్జామ్. ఏ ఎగ్జామ్ పెట్టిరని కామెంట్ ఏది? నువ్వు ఎవరైతే ఇంతకుముందు మద్దుకి ఇద్దామని ఇచ్చేస్తే ఏదైతే పుకార్లు వేసిందో ఆ పుకారు దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం నువ్వు ఇంటర్వ్యూ అని సాకు చెప్పి ఆల్రెడీ మీరు కమిట్మెంట్ అయిన దానికి ఇచ్చేసి నాకు అన్యాయం చేసి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఏమని అడుగుతున్నాం. నాకంటే సీనియర్ ఉన్న వాళ్ళకి ఇచ్చినా నాకు బాధ అనిపించకుండా ఆయన హైదరాబాద్లో పనిచేసిన వ్యక్తికి ఈరోజు ఇచ్చి నాకు అన్యాయం చేసిరు. నాకంటే ఒక సీనియర్ ఉండి నాకంటే ఎక్కువ కష్టపడే వ్యక్తి ఉన్నాడు అని అంటే నాకు కూడా ఏమనిపించకుండే డబ్బులకు ఈరోజు ఆశ చూపి అమ్ముడు పోయిన అనేది ఇది నిజం, ఇది సత్యం అనేది ఇది జ జగమెరిగిన సత్యం.
పోయింది.
మరి అది ఒకే ఒక్క రోజులో చేంజ్ అయింది, అది అది అందరికీ తెలిసిన విషయమే. అది అక్టోబర్ నాలుగో తారీఖున మాత్రమే అది చేంజ్ అయింది. అది ఈ రెండు కారణాల చేతనే నాకు మిస్ అయింది తప్ప వేరే కారణం కాదు. అది ఏం జరిగింది అనేది జుక్కల్ ప్రజలందరికీ తెలుసు, అది ఏ రకమైందో. కానీ వాస్తవమైంది నువ్వు కష్టపడ్డ ప్రతి కార్యకర్తకి ఇస్తా, నేను యువతకి ప్రోత్సహిస్తా అంటున్నాను, కానీ శాసనసభ గారు అన్నది అబద్ధం. నా ఇంకో విషయం, నాకు ఆ రోజు డబ్బులు లేకపోయినా ఏ రాత్రి అంటే ఆ రోజు పిలిపించారు, పన్నెండు గంటల రాత్రి రెండు రెండు సార్లు ఫోన్ మెసేజ్ పెట్టిన టూ సెకండ్ డిలీట్ చేసేసారు. చేసి చేసిన తర్వాత నేను ఆ రోజు డబ్బులు లేకపోయిన పరిస్థితి, అప్పుడున్న పరిస్థితులలో నా భార్య పుస్తల తాడు తాకడ పెట్టి మరీ నేను అమౌంట్ చేసి తిరిగిన, నాకు ఇస్తామని ఆశ ఇది చేస్తే నేను లేకుండా, నాకు ఒకవేళ నాకు ఇచ్చే ఉద్దేశం లేకుంటే నాకు ఇయ్య అని అనుకుంటే నేను తిరుగుతుండే సార్. దయచేసి నాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.